ఆనందంగా గడపాలని సూచిస్తున్నాను. మెయిన్గా మీరు ఉత్సవాలకి విగ్రహాలు తీసుకొచ్చేటప్పుడు ఎక్కడైనా పెద్ద వెహికల్స్ వచ్చి హైట్ విగ్రహాలు వచ్చేటప్పుడు దయచేసి మాకు ఇంటిమేట్ చేస్తే మేము సప్లై ఆపడం జరుగుతుంది. మా స్టాఫ్ను కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. మీరు ప్రియర్ ఇంటిమేషన్ ఇస్తే మేము చేస్తాం. అదొకటి. ఇంకొకటి, మండపాల దగ్గర మీరు ఏం చేస్తుంటారంటే ఇన్సులేషన్ వైర్ అంటే మీరు వాడే వైరు మంచి క్వాలిటీది వాడుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే జాయింట్లు ఉంటాయి, వైర్ జాయింట్లు వేసేసి టేప్ లేకుండా చుడతారు. దానివల్ల ఏంటంటే పిల్లలు ఎవరైనా దగ్గర తక్కువ హైట్లో ఉన్నప్పుడు పట్టుకునే ప్రమాదం ఉంటుంది. దయచేసి ఎలక్ట్రీషియన్లు అందరూ కూడా మీరు కొంచెం దగ్గర ఉండి వైరింగ్ నీట్గా చేయించుకోండి. ఇంకొకటి, లైటింగ్ వేస్తుంటారు, ఈ చిన్న చిన్న బల్బులు వేస్తుంటారు, దానికి జిఐ వైర్ సపోర్ట్తో వేస్తారు. ఈ ఇన్సులేషన్ ఎప్పుడైతే ఆ వైర్ డ్యామేజ్ అవుతుందో ఆ జిఐ వైర్ కరెంట్ వచ్చి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి మెయిన్గా మీరు ఉత్సవ కమిటీ మెంబర్లందరూ కూడా మాకు ఆ లిస్ట్ కూడా మీరు ఎక్కడెక్కడ విగ్రహాలు పెడతారో మాకు కమ్యూనికేట్ చేస్తే మేము ఒకసారి వీలు చేయడం జరుగుతుంది. మీ సైడ్ నుంచి మాకు కావాల్సిన సపోర్ట్ అదే. ఇంకొకటి కూడా అదే, మీరు అంటే ఈ ఊరేగింపు మళ్ళీ ఇంకొక మీటింగ్ పెడతారు అనుకుంటున్నాను నిమజ్జనానికి. అక్కడ మీరు ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు ట్రాన్స్ వాళ్ళ దగ్గర రావడం, తాగిన వాళ్ళ దగ్గర రావడం అంటే జరుగుతుంది. కాబట్టి కమిటీ వాళ్ళు కొంచెం దయచేసి అది కూడా చూసుకోవాల్సి కోరుచున్నాం. ఇంకొకటి, స్విచ్ బోర్డ్స్ కూడా కొంతమంది ఏం చేస్తారంటే ఈ స్విచ్లు బోర్డ్స్ ఉంటాయి రాత్రిపూట పెట్టడానికి, అవన్నీ కింద పెడతా ఉంటారు, పైన గోడకు పెట్టుకోకుండా కింద ఎక్కడెక్కడ పెడుతుంటారు. అవి వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే షార్ట్ సర్క్యూట్ జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా పాటించాలని కోరుతున్నాము. మీకు ఇంకొకటి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా నాకు కాల్ చేయొచ్చు. మీకు నా నంబర్ అందరి దగ్గర ఉంది. మా మా సైడ్ నుంచి ఫుల్ సహకారం ఉంటుంది మీకు. Thank you.
మనము ప్లా కరెంట్కి సంబంధించి వస్తే మనము స్టేజ్లు పెడుతుంటాం కదా. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆ ఇనుప కడ్డీతో చాలా దాన్ని అవాయిడ్ చేయడం అనేది చాలా మేలు సార్. ఎందుకంటే ప్రతిసారి మనం చూస్తూ ఉంటాం కాబట్టి చిన్నపిల్లల దగ్గర ఆ వాటిని తక్కువ పట్టుకోవడం అనేది షార్ట్ టైం ఏదైనా ఉంటుంది కాబట్టి కరెంటుకు సంబంధించి అదొకటి కొద్దిగా జాగ్రత్త చూడండి సార్. అది కూడా నేను చెప్పుకుంటున్నాను సార్. తర్వాత.
అనగా రూరల్లో మాకు పెద్ద విగ్రహాలు ఏముండవు, ఏదైనా ఒకటి అలా ఉంటే అక్కడ నిమజ్జన ఏర్పాట్లు లేవు కాబట్టి ప్రతి సంవత్సరంలాగే ఇక్కడికి వచ్చి చేస్తారు. చిన్న చిన్న విగ్రహాలు అక్కడే మాకు చెరువులు ఏం లేవు కాబట్టి అక్కడ ఉన్నంత వరకు ముద్దవరం మాత్రమే ఉంది. అక్కడ ఏమైనా ఉంటే పూర్తి చేసుకుంటారు. తర్వాత గ్రామ స్థాయిలో కేంద్ర కమిటీ సభ్యుల మేరకు అక్కడ కూడా అన్ని మడ్డ మట్టి విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా వాళ్లకు అవగాహన కల్పిస్తాము. మరియు ఈ డీజే ఏర్పాటు కూడా చేసుకోవడానికి ఈసారి కమిటీ సభ్యుల కోరిక మేరకు అది వీలు కాదని వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తాము. ఇకపోతే ఇక్కడ జరుగుతున్నటువంటి ఘాట్ దగ్గర జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి కూడా కమిషనర్ సారు గారి ఆదేశాల మేరకు శానిటేషన్ కావచ్చు, గ్రామాల్లో పూర్తి చేస్తాము. ఇక్కడ కూడా ఏదైనా సారు వారు కోఆపరేషన్ కోరితే వారికి పూర్తి సహకారం అందించి ఈ కార్యక్రమం విజయవంతమయ్యేలాగా చూస్తామని తెలుపు.
గణేష్ నిమజ్జన ఇక్కడికి వచ్చేసిన తహసీల్దార్ మేడం గారు, మా ఎస్ఐ గారు, మిగతా సిబ్బంది, ఈఓఆర్డి గారు, కేంద్ర కమిటీ సంబంధించిన సభ్యులు, వాళ్ళ కమిటీ వారికి, మిగతా అందరూ ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఇది మనం లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే కమిటీ హాల్లో మనం ఆల్రెడీ ఇంతకుముందు కూడా డిస్కస్ చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ ప్రోగ్రాం కూడా చాలా బాగా జరిగింది. కర్నూలు టౌన్ తప్పితే మిగతా ఎక్కడ జరిగిన నిమజ్జనాల్లోనైనా కానీ బేతంచెర్లలోనే అత్యధికంగా గ్రాండ్గా ఉత్సవాలు జరుగుతున్నాయి. నేను చూసినంతలో ఆల్మోస్ట్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ నుండి మేము నిమజ్జనాలకి అన్ని దగ్గరలు వెళ్తుంటాము, అన్ని దగ్గర బందోబస్తులు చేస్తుంటాము. కర్నూలు టౌన్ తర్వాత అత్యంత గ్రాండ్గా బేతంచెర్లలో ఉత్సవాలు జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. కాకుంటే లాస్ట్ ఇయర్ ఎస్పీ గారు, ఇదే ఎస్పీ గారు ఉన్నారు, ఇదే డిఎస్పీ గారు ఉన్నారు. అప్పుడు గతంలో తహసీల్దార్ సార్ ఎక్కడ ఆ రోజు సమ్ విజయవాడ డ్యూటీకి వెళ్తే మేడం గారే ఉన్నారు ఆ రోజు మనకి ఇన్ఛార్జ్గా. ఇదే చైర్మన్ గారు, కమిషనర్ గారు అందరూ వీళ్ళే ఉన్నారు, ఈ టీమే ఉన్నారు. ఎంత గందరగోళం అయిందంటే ఈ డీజేలతో మిడ్ నైట్ మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది నిమజ్జనం కంప్లీట్ అయినప్పటికీ. వన్ ఆర్ టూ ఐడల్స్ అయితే రెండు కూడా అయింది. చాలా చాలా ఇబ్బంది పడినారు జనాలు. Aged persons, sixty years seventy years వాళ్ళు నైట్ కంప్ కంప్లైంట్ చేసుకుంటా ఫోన్లు చేసి నిద్ర రావట్లేదు, ఇబ్బంది పడుతున్నాము, మాకు హార్ట్ డిసీజులు ఉన్నాయని చెప్పి చాలా రకాలుగా ఆ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. అప్ టు ఎస్పీ గారి లెవెల్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ ఆ రోజు ఇది మీకు నిమజ్జనం అయిపోయినాక మళ్ళా సందర్భం వచ్చినప్పుడు చెప్దాంలని మేము చెప్పలేదు, మళ్ళీ ఈరోజు సందర్భం వచ్చింది, మళ్ళీ మీటింగ్ పెట్టుకుంటున్నాం కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఈ మన యొక్క బేతంచెర్ల నిమజ్జనం అయిపోయినాక నంద్యాల నిమజ్జనంకి పోయిన తర్వాత నంద్యాల నిమజ్జనం అయిపోయిన వెంటనే మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టినారు అక్కడ ఆఫీస్లో. మీరు ఎందుకు అలౌ చేస్తున్నారు డీజేలు? నంద్యాల టౌన్లో కూడా డీజేలు పెడితే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టినారు వితౌట్ పర్మిషన్ డీజేలు. మీరు ఎందుకు అలౌ చేస్తున్నారు? మీరు ఎందుకు చెప్పలేకున్నారు సెంట్రల్ కమిటీకి, మీ కేంద్ర కమిటీకి మీరు ఎందుకు చెప్పడం లేదు? బేతంచెర్లలో వాస్తవానికి బేతంచెర్ల యొక్క ఇక్కడ ఉండే ఈ కమిటీ మెంబర్సే నంద్యాల జిల్లాను లీడ్ చేస్తున్నారు. మీకు ఆ విషయం తెలుసు. నంద్యాల విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడిగా కూడా మన చంద్రబాబు రెడ్డి గారు ఉన్నారు. హుసేన్ రెడ్డి ఆయన పెద్ద ఆయన గురించి తెలియని ఎవరికి లేదు, అంతా మొత్తం అంతా జిల్లా మొత్తం ఉమ్మడి జిల్లాల్లో వీళ్ళంతా నోటెడ్ పర్సన్స్. వీళ్ళు వీళ్ళు అన్ని దాంట్లో కూడా వీళ్ళు ప్రతి కమిటీలో ఉంటారు. ప్రతి ఒకవేళ వీళ్ళు కమిటీలో లేకపోయినా కానీ వీళ్ళతో కాంటాక్ట్ అవుతారు డిస్కషన్కి. నాకు తెలిసి ఈ రెండు జిల్లాల్లో ఏ కార్యక్రమం జరిగినా కానీ వీళ్ళతో కూడా డిస్కషన్ జరుగుతుంది, చర్చ జరుగుతుంది. అంత పెద్దల పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఎందుకు వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోరు, మీరు మీరు సరిగా ఇనిషియేషన్ తీసుకోవట్లేదని చెప్పి ఆ రోజు ఎస్పీ గారు మాకు చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. తర్వాత ఈరోజు కూడా కాన్ఫరెన్స్లో కూడా సారు ఈరోజు ఇట్టా ప్రోగ్రామ్ ఉంది, కోఆర్డినేషన్ మీటింగ్ ఉందంటే సార్ అదే పనిగా డిస్కస్ చేసినాడు. ఎట్టి పరిస్థితుల్లో డీజే అలౌ లేదు, డీజే మీరు చేయకపోతే నా టీమును పెట్టి నేను చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది సార్. పదే పదే అదే పనిగా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా మీ యొక్క సెంట్రల్ కమిటీ మరియు ఈ అధికార యంత్రాంగం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే. దయచేసి మీరందరూ కూడా ఈ నిర్ణయంలో మాత్రం ఎటువంటి మార్పు ఉండదు. దయచేసి మీరు కొంతమంది నాకు రకరకాల పార్టీ, అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ అందరూ నాయకులు కూడా ఫోన్ చేయడం జరిగింది. డీజే లేకుంటే అట్టా ఎట్టా ఖచ్చితంగా మీరు అలౌ చేయాలని చెప్తే వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, దయచేసి దీంట్లో ఇన్వాల్వ్ కావద్దండి, ఇది ఒక మంచి మంచి కార్యక్రమం, మంచి వైపు మనం పోతున్నప్పుడు మళ్ళీ మనం డిస్టర్బ్ చేసి ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. దయచేసి దీంట్లో కొంచెం ఇది ఒక్కసారి సపోర్ట్ చేయండి. డీజే ఒక్కటే వద్దంటున్నాం మనం, మీరు కల్చరల్ యాక్టివిటీస్ పెట్టండి, సాంస్కృతిక కార్యక్రమాలు పెడితే ఎంత అందంగా ఉంటుంది ఆ కార్యక్రమం. ఒక్కసారి ఆలోచించండి, ఎంత బాగుంటుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలు అంటే వందల సంఖ్యలో ఉంటాయి, మనకేమి వన్ ఆర్ టూ కాదు మనం చేయాలంటే. పెట్టండి, ఇంకా టైం ఉంది మనకి, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా కూడా టెన్ డేస్ ఉంది. ఈ టెన్ డేస్ నేర్చుకునే దానికి సరిపోతుంది, టైం సఫిషియెంట్ ఉంది, ఖచ్చితంగా చేయండి. దయచేసి ఇది ఒక్కటి మాత్రం మీరు మీరు అడిగే ఇక్కడ ఉండేవాళ్ళు కానీ, మండల ప్రజలు కానీ, టౌన్ ప్రజలు కానీ ఏమడిగినా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం. ఈ విషయంలో మాత్రం మీరు తప్పకుండా సహకరించాల్సిందే, దీనికి వేరే ఆప్షన్ లేదు. మీరు ఖచ్చితంగా నో డీజే. ఒక డీజేకి ఒక రోజుకి రెంట్ లక్ష అరవై వేలు. అది అసలు ఏమైతుంది, దేనికి సంకేతం? మనం లక్ష అరవై వేలు ఆ డీజే కొత్తది కొనుక్కుంటే వస్తాయి ఆ స్పీకర్స్, వెహికల్ కాకుండా దానికి లక్ష అరవై వేలు రెంట్. అట్లాంటివి నాలుగు ఐదు తెచ్చినారు లాస్ట్ ఇయర్. అంత అవసరం లేదు మనకి. ఇంకొక రకంగా గ్రాండ్గా చేయండి, మంచి భోజనాలు ఒకటే రోజు పెడుతున్నారు కదా, మూడు రోజులు పెట్టండి, జనాలందరికీ మంచి చేయండి, పేదలకు సహాయం చేయండి పండగ రూపంలో. ఇంకొక కార్యక్రమం చేయండి, మంచి జరిగేది.
వాస్తవానికి అన్ని దగ్గరలో కూడా అదే మేడం గారితో కూడా ఇప్పుడు చెప్తున్నా, వీళ్ళు ఎంత కమిటెడ్గా చేస్తారంటే బేతంచెర్లలో వినాయక నిమజ్జనాలు ఎట్లా జరుగుతాయంటే అన్ని దగ్గరలో కూడా కాలువలో, చెరువులో, నదుల్లో పోతారు. ఇక్కడ సోర్స్ లేకపోవడం వల్ల అదే పనిగా వీళ్ళు ఒక ఘాటు తవ్వి అరవై డెబ్బై అడుగులు తవ్వి నిమజ్జనానికి ఏర్పాటు చేసుకున్నారు మేడం. ప్రతి సంవత్సరం మళ్ళీ పూడిక తీసేది, మళ్ళీ దాంట్లోనే చేసేది, అంత కమిట్మెంట్తో చేస్తారు వీళ్ళు. బేతంచెర్లలో అసలు హిందూ పండుగలు బేతంచెర్లలో జరిగినట్టు ఎక్కడ జరగవు, నేను చూడలే ఇన్ని కార్యక్రమాలు. ప్రతి కార్యక్రమం తప్పకుండా చేస్తారు. కృష్ణాష్టమి అయితే ర్యాలీలు ఉంటాయి, దేశభక్తులకు సంబంధించినవి చేస్తే ర్యాలీలు చేస్తారు. ప్రతి కార్యక్రమంలో కూడా చాలా బాగా జరుగుతాయి. దానికి అందరి నుండి అప్రిషియేషన్ ఉంటుంది. ప్రతిరోజు ఎస్పీ గారు అడుగుతారు, ఏమయ్యా బేతంచెర్లలో అసలు నువ్వు ఇంకా ప్రతిరోజు చెప్తావు, నిన్ను బయటికి బందోబస్తు పిలవాలంటే మాకు భయం అవుతుంది, ఊ అంటే ర్యాలీ ఉంది సార్ అంటావు, ర్యాలీ ఉంది సార్ అంటావు అంటే, అవును సార్ వాళ్ళు అంత మంచి అట్టనే సోదరభావం కూడా ఉంది సార్, ఎక్కడ అట్లాంటి సమస్య ఏం రాదు, హిందూ ముస్లిం అనే సమస్య కూడా ఎక్కడ రాదు, అట్లాంటి సమస్య ఏముండదు సార్ అని కూడా చెప్పడం జరిగింది. దయచేసి అందరూ దీనికైతే ఖచ్చితంగా సహకరించండి. ఈ విషయంలో మాత్రం దయచేసి అన్నెసెసరీ ప్రెజర్ తీసుకురాకండి. తీసుకొచ్చినా కానీ ఈ సెంట్రల్ కమిటీ తీసుకున్న నిర్ణయంలో ప్రధాన పాత్ర మాదే ఉంది. మే మా కోరిక మేరకు, మేము చెప్పిన మేరకు, మేము లాస్ట్ ఇయర్ వాళ్ళ మీద విసుక్కున్నాం. మేము ఇదేనా పండగ చేసే విధానము, ఇట్నా చేస్తారు మీరు, ఆర్గనైజ్ చేసేవాళ్ళు మీరు చెప్పగలగాలని చెప్పి విసుక్కొని ఈరోజు మేమే మళ్ళా కాదు కూడదని ఎవరో చెప్తే మా మేము బెండ్ అయినామంటే దానికి అర్థమే లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో రాజీ అయ్యే కార్యక్రమం ఉండదు. మీరు దాని గురించి ఎవరితో చెప్పించకూడదు, చెప్పించినా ఫలితం ఉండదు అనేది గ్రహించండి. అదొక్క విషయం నేను చెప్పేది. కూడా అన్నీ స్ట్రెంథన్ చేసి బందోబస్తు కూడా రెండు పాయింట్లు పెడతాము అక్కడ ఇక్కడ సంజీవ్ నగర్లో హనుమానగర్ మీదుగా బ్రిడ్జ్ కింద పోయేటట్టు. బట్ ఏమైందంటే ఆ సంజీవ్ నగర్ హనుమానగర్లోనే వినాయక నిమజ్జనాలు కా జనాలు విపరీతంగా ఉంటున్నారు విగ్రహాలు వెంబడి. అవి కూడా రోడ్డు దాటి రైల్వే గేట్ దాటేదానికి చాలా టైం పడుతుంది. అక్కడ పంపించేదానికి కూడా కొంత ప్రాబ్లం ఉంది. అప్పటికల్లా మనకి మెయిన్ రోడ్డే కొంత క్లియర్గా ఉంటుంది, ఎందుకంటే మెయిన్ రోడ్ ఎక్కేదానికి విగ్రహాలు టైం పడుతుంది కాబట్టి దాని పరిస్థితిని బట్టి నాగేశ్వర రెడ్డి చెప్పినట్టు పన్నెండుకే అన్నారు. మా టైమింగ్ని బట్టి ఖచ్చితంగా స్ట్రెంత్ని పెట్టి అవతలకి ఎస్ఐ గారు అవతలకి ఎస్ఐ గారిని పెట్టి స్ట్రిక్ట్గా ట్రాఫిక్ ఇంప్లిమెంట్ చేస్తాము. ఎక్కడ కూడా మన ఉత్సవాలకు ఆటంకం లేకుండా ఖచ్చితంగా చేస్తాం. దాంట్లో నో ఇష్యూ, కాంప్రమైజ్ అయ్యేది లేదు. నెక్స్ట్ ఈ లైటింగ్ అరేంజ్మెంట్స్ ఒకటి మన కమిషనర్ గారు సార్ గారికి లైటింగ్ అరేంజ్మెంట్స్ ఒకటి ఘాటు దగ్గర పెట్టాలి. ఆల్మోస్ట్ అది కంప్లీట్ అయ్యే వరకు టోటల్ నైట్ ఉండాలి. ఒక మైక్ సిస్టమ్ కూడా ఒకటి అరేంజ్ చేయాలి సార్.
తర్వాత మన ఆల్రెడీ ఏడీ గారు చెప్పినారు, ఎలక్ట్రికల్ వైర్స్ క్లియర్ చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా అదొకటి చూసుకోవాలి. నెక్స్ట్ క్రేన్స్, మరి ఈసారి సెంట్రల్ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారా, కమిషనర్ సార్ చేస్తారా? కానీ క్రేన్స్ అయితే మూడు క్రేన్స్ కంపల్సరీ కావాల్సిందే. మరి అది ఎవరు చేస్తారనేది చూడండి. వీళ్ళే చేస్తాం, కమిషనర్ సారు మన చైర్మన్ గారు చేస్తామంటున్నారు. ఆ క్రేన్స్ ఒకటి. తర్వాత ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ లైన్మెన్స్ వాళ్ళని కొద్దిగా అందుబాటులో పెట్టండి సార్. ఆ రోజు వాళ్ళు లేకుంటే మళ్ళీ చాలా డిలే అయిపోతుంది, పనులన్నీ ఆగిపోతాయి. తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ లాస్ట్ టైం మేము ఫేస్ చేసింది ఏమంటే, ఆ ట్రాక్టర్ విగ్రహం ఎక్కించుకుంటాడు వాడు, కనీసం ఆ ఐదు కూడా రాలే, డీజిల్ అయిపోయింది అంటాడు. ఇప్పుడు ఎంత టైం వచ్చినా మనం చెప్పండి, ఎక్కడి నుండి వస్తాము? సరే సంజీవ్ నగర్ నుండి వస్తాము, హనుమాన్ నగర్ నుండి వస్తాము, ఇంకా అంతకన్నా దూరం అయితే ఏం లేవు కదా, ఇక్కడ టౌన్ వరకే కదా. వాడు ఇక్కడ హెచ్పి గ్యాస్ వరకు కూడా రాకుండానే దుర్గాపేట దగ్గర డీజిల్ అయిపోయిందంటే ఏం చేయాలి అసలు? అట్లాంటి వాళ్ళు మనం ఒక్కసారి ఆలోచించండి, అది ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది. అది స్పీకర్స్ పెడితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము, స్పీకర్స్ పోలీస్ స్టేషన్కి చేరుతాయి. దాంట్లో అయితే దయచేసి సహకరించండి. మీరు డే అంతా పెట్టుకుంటున్నాం కదా, నైట్ టెన్ తర్వాత కూడా మళ్ళీ చాలామంది చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఏజ్డ్ పర్సన్స్ కానీ పిల్లలు ఏదైనా పరీక్షలు ఇంకోటి ఇంకోటి రకరకాలు ఉంటాయి, డిస్టర్బ్ చేయొద్దండి. టెన్ టెన్కి ఖచ్చితంగా స్టాప్ చేయాలి. తర్వాత వీళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు అనేది విగ్రహం వైజు. ఇక్కడ మనకి గవర్నమెంట్ తరఫున కూడా ఒక యాప్ లాంచ్ చేస్తున్నారు. వినాయక, ఇప్పుడు ఆయన చెప్పినారు కదా మన చంద్రమౌళి రెడ్డి గారు, దానికి సంబంధించి యాప్ గవర్నమెంట్ లెవెల్లో ఒక యాప్ లా లాంచ్ చేస్తున్నారు. ఈరోజు రేపు చేస్తారు యాప్ కూడా. ఆ యాప్కు సంబంధించి మినిమం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఆ యాప్లో ఇన్ఫర్మేషన్ ఫిల్అప్ చేసుకుంటే చాలు, మీకు ఈ సింగిల్ విండో విధానం ద్వారా అన్ని పర్మిషన్స్ వచ్చినట్టే. మనం పర్మిషన్ అనే పర్మిషన్ తీసుకోండి అని అడిగే క్వశ్చనే లేదు, మేము అట్లా అడగడంలే. మాకు జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం మాకు కావాలి. ఆ ఇన్ఫర్మేషన్కి మీరు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే స్టేట్ లెవెల్లో యాప్ డిజైన్ చేస్తున్నారు కాబట్టి ఆ యాప్కు సంబంధించి ఏమేమి కాలమ్స్ ఉన్నాయో ఇన్ఫర్మేషన్ దయచేసి మా వాళ్ళు మీకు అప్రోచ్ అవుతారు, దానికి సపోర్ట్ చేయండి. మీరు ఎక్కడ కూడా ఇండివిజువల్ ఎక్కడా నేను ఇంత యూనిటీగా ఇంత కమిట్మెంట్గా పనిచేసే కమిటీలు నేను ఎక్కడ చూడలే. ఎవరు ఇండివిజువల్గా వారు మీరు పోయి పర్మిషన్ తీసుకోండి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అది ఇది అని చెప్తారు, ఏదో అక్కడ జరుగుతుంటారు ఆల్టర్కేషన్. కానీ మొత్తం అంతా కలెక్ట్ చేసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లు ఇస్తారు కమిటీ వాళ్ళే. ఇది చాలా మంచి ప్రక్రియ, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఎవరు ఇబ్బంది పడకుండా. కాబట్టి మీరు అడిగే ప్రతి దానికి కూడా మేము సహకరిస్తాము, మీరు కూడా అదే రకంగా సహకరించాలి. మరొకసారి చెప్తున్నాం, డీజేలకు సంబంధించి మాత్రం ఎటువంటి ప్రెజర్స్ తీసుకురావద్దండి, దాన్ని అనుమతించే క్వశ్చనే లేదు. వాళ్ళు కార్యక్రమాలు చేయడంలో వాళ్ళ తర్వాత ఎవరు అనేటట్టు మనం ఈ రెండు జిల్లాల ప్రజలకు కూడా చేయాలని. అట్నే ఇక్కడ ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవి మా పత్రికా సోదరులు కూడా అందరూ కూడా ఏడో రోజు తొమ్మిదో రోజు కర్నూలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఇవి ప్రతి సంవత్సరం జరిగేది కాబట్టి బందోబస్తు లేకుంటే చిన్న ఇష్యూ అయినా కానీ పెద్ద సమస్య అవుతుంది. అది ఫైనల్గా ఊర్లో నాశనం అవుతుంది, మీకు తెలియంది ఏం లేదు. ఊరికే కొట్లాడుకుంటే రెండు వర్గాలు వందల మంది జత అయితే అందరి మీద కేసులు అవుతాయి. ఇప్పుడు రెండు వేల పదిలో ఆదోన్లో, రెండు వేల పదకొండులో ఏం జరిగిందో మీకు తెలిసిందే కదా, ఇష్యూనే లేదు. అన్నెసెసరీగా ఇప్పుడు వేల మంది పైన, రెండు వేల మంది మూడు వేల మంది పైన కేసులు ఉన్నాయి అక్కడ వినాయక నిమజ్జనానికి సంబంధించి. దయచేసి అట్లాంటి డిస్టర్బెన్స్ ఏమి ఉండకూడదు. ఈ యొక్క మీరంతా ఏ విగ్రహానికి ఆ విగ్రహానికి కమిటీలు ఉంటారు కాబట్టి ఎక్కడ కూడా మద్యపానం తాగేదానికి అలవాటు ఇవ్వద్దండి, ఏమాత్రం అవకాశం ఇవ్వద్దండి. మీ తరపున మీ కమిటీ తరపున డబ్బులు ఇచ్చేది, లేకుంటే కమిటీ తరపున మీరు అలౌ చేసేది, ఇట్లాంటి తాగేది ఆ రోజు ఒక్కటి ఆల్కహాల్ బ్యాన్ చేసి సాంస్కృతిక కార్యక్రమాలతో హోరెత్తేటట్టు మంచి కార్యక్రమం జరిగి ప్రశాంత వాతావరణంలో బాగా జరిగిందని రెండు జిల్లాల్లో మరొకసారి బేతంచెర్లలో హిందూ కార్యక్రమాలు చేసేదానికి తిరుగుండదని చెప్పి మరొకసారి నిరూపించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఎందుకంటే సార్ అనుభవంతో డ్యూటీలు చేసి వస్తుంటారు కాబట్టి వాళ్ళకి బాగా తెలుసు. ఇట్లాంటి కార్యక్రమం విజయవంతం కావడానికి పోలీసు వారి సహకారంతో పాటు కమిటీ వారి సహకారం కూడా ఉంటుందని చెప్పినందుకు సార్కి మనం అందరం ఈ తప్పట్లు కొట్టడం జరిగింది. కాబట్టి thank you sir, చక్కటి విషయాన్ని చెప్పినందుకు. సో నెక్స్ట్ మన ఎంఆర్ఓ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జరిగే తొలి కార్యక్రమం కాబట్టి ఇది శుభా శుభానికి సూచి. అంటే ఏ చిన్న అపశకునం జరిగినా కూడా అది మనం చెడుగానే భావించాల్సింది ఉంటుంది. ప్రతి ఇంట్లో పండగ ఇది. కులాల కుల మతాలకు అతీతంగా జరుపుకునే ఏకైక పండగ ఏదైనా ఉందంటే అది వినాయక చవితి మాత్రమే. అది అందరికీ తెలుసు. అంటే మన ఏరియాలో ముస్లిమ్స్ ఉండి ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండి ఉండొచ్చు, ఎవరైనా కానీ ఈ పండగ వచ్చిందంటే ఇంట్లో ఎవరు మాత్రం ఉండరు, అందరూ అరుగులపైనే వినాయకుడి దగ్గరే ఉంటారు. మరి అటువంటి పండగని మనం జరుపుకుంటున్నప్పుడు ఎవరికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అందరం కలిసి ప్రశాంతంగా జరుపుకోవాలి. అందులో మహిళలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. మనం తాగటం, ఎగరటం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఎవరు కూడా దాన్ని, అది పండగలాగా ఉండదు. దానికి వీధిలో పెట్టి చేసుకోవడం ఎందుకు, అదేదో మన ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది. అట్లా కాకుండా అందరం కలిసి చేసుకోవాలి అనుకున్నప్పుడు అధికారులు చెప్పిన సూచనలన్నీ అందరూ పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత సార్ చెప్పారు ఇందాక, మన నిమజ్జనం ఘాటి దగ్గర మీరు చేసే కార్యక్రమం నిజంగానే చాలా అద్భుతం. అలాగే అన్నగారు కూడా చెప్పారు, అక్కడ ఏందో మేము ల్యాండ్ కూడా అలాట్ చేశామని గతంలో. ఒకసారి ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన తర్వాత అక్కడికి వెళ్దాము, అది కూడా చూస్తాము. దానికి కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా చేస్తే బాగుంటుందో తప్పకుండా మేము ఆలోచించి కూడా మాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏ చిన్నది జరిగినా కూడా మీరు ఒకసారి ఆలోచించండి, ప్రతి వీధిలో మనం వినాయకుల్ని ఏర్పాటు చేసుకుంటాము. అక్కడికి ప్రతి ఆఫీసర్ దగ్గర నుంచి సపోర్ట్ చేయడానికి మనకి ఎవరూ రారు. ఎంతమంది ఉంటారు? రెవెన్యూలో ఉంటే ఒక విఆర్ఓ ఉంటాడు, తర్వాత ఒక తలారి ఉంటాడు, అది గ్రామానికి, అంతేగాని ఒక కాలనీకి అయితే ఉండడు. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి అంతే, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది అంతే, మున్సిపాలిటీలో కూడా ఇప్పుడు అంత స్టాఫ్ లేదు. కాబట్టి మనమంతా ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ఎక్కడైతే వినాయకుడిని ఏర్పాటు చేసుకుంటున్నామో ఆ కమిటీ మీకు ఎలాగో తెలుసు. అక్కడ ఒక ఐదు మందినో పది మందినో ఇన్ఛార్జీలను పెట్టండి, ఆ కార్యక్రమం షెడ్యూల్ వేయండి. మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండ్ అయ్యేంత వరకు ప్రతిరోజు జరిగే కార్యక్రమం ఏంది, ఉదయం జరిగి ఉదయం లేచినప్పుడు చేసే పూజా కార్యక్రమం ఏంది, రాత్రి పడుకునేటప్పుడు మనం అన్నీ పకడ్బందీగా ఏర్పాటు చేసుకొని ఎటువంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా, ఎటువంటి అపశకునాలు జరగకుండా క్లియర్గా జరగాలి. కాబట్టి అందరూ సపోర్ట్ చేయాలి. మనం ఏదో వినాయకుడిని తెచ్చి రోడ్డు మీద పెట్టినాము, ఏదో మేము వినాయక చవితి గర్వంగా అందరిలో చూయించుకోవడానికి కాదు, భక్తిగా చేయండి. డబ్బులు ఖర్చు పెట్టి గ్రాండ్గా చేస్తే అది పండగ అవ్వదు. అంటే ఒకరిని మనము పై స్థాయి ఏదో క్రియేట్ చేసుకోవడం కోసం ఖర్చు పెట్టడం కాదు. మనము వృద్ధులకి బట్టలు పంపిణీ చేయొచ్చు, లేదంటే రోడ్డు పైన వెళ్ళే వాళ్ళకి అన్నదానం చేయొచ్చు, లేదా ఇంకా ఎక్కువైతే ఏదైనా ఆశ్రమాన్ని మనం మన ఊరి తరపున ఒక ఆశ్రమాన్ని కూడా నడపచ్చు ఆ వినాయక చవితికి ఖర్చు పెట్టే డబ్బులతో. ఆ విధంగా ఆలోచించి నెక్స్ట్ టైం అంటే ఈ లిమిట్ వరకు ఎంత చేసినా కూడా లాస్ట్కి మూడు రోజులు ఖర్చు పెడతాము. మూడు రోజుల తర్వాత చేసేది ఏంటి? తీసుకెళ్ళి నీళ్ళలో కలుపుతున్నాం. ఆ నీళ్ళలో కలిపే దానికోసం మనం ఇంత కష్టపడుతున్నాం, ఖర్చు పెడుతున్నాం. అది అలా కాకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా ముందుకెళ్తే బాగుంటుందని నా ఆలోచన. ఉండాలి, సెలబ్రేషన్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా ఉంటే చుట్టుపక్కల మనమందరం ఈ పండగకి మాట్లాడుకొని ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటాం, ఆ పండగ కలిసిపోతారు. అట్లాంటివి కూడా ఉండాలి. కానీ దాన్ని ఏ లిమిట్లో ఉండాలో అదే లిమిట్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మా వంతు వీలైనంత వరకు మేము ఏం చేయాలో ప్రతిదీ మీకు సహకరిస్తాం. మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలి. అందరూ వినాయక చవితి ఈ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఒక గ్రూప్, నాకు తెలీదు ఇక్కడ, ఇది ఫస్ట్ టైము, ఆ గ్రూప్ క్రియేట్ చేయండి. ఆ గ్రూప్లో మీకు అవసరమైంది ఏదైనా ఉంటే డెఫినెట్గా ఆ ఏరియాలో మీకు ఏ అవసరమవుతుందో అది ఇమీడియట్గా పోస్ట్ చేయండి.
వెంటనే మా డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వ్యక్తులు మేము ఎవరిని పంపించాలి, ఏం చేయాలి, వెంటనే ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది మేము పర్స్యూ చేసుకుంటూ ఉంటాం. డెఫినెట్గా మా సపోర్ట్ మీకు ఎప్పటికీ ఉంటుంది. కానీ అందరినీ కోరేది ఒకటే, ఖచ్చితంగా వినాయక చవితి అంటే అందరికీ తెలిసిందే, ఏదో ఒక ఇన్సిడెంట్ అయితే ఉంటుంది. కానీ అట్లాంటిది మాత్రం మన మండలంలో ఎట్టి పరిస్థితిలో జరగడానికి వీల్లేదు. ప్రతి ఏ ఇంట్లో జరిగినా కూడా అది మనం మన అందరికీ జరిగినట్టే భావించాలి. కాబట్టి అలాంటిది ఏది జరగకుండా అందరం కలిసికట్టుగా చేయాలి. ఎక్కువగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఎందుకంటే మనకు తెలుసు వర్షాకాలం, రైనీ సీజను, పిల్లలు ఎక్కువగా ఉంటారు. ఈ లైటింగ్ సిస్టమ్ అయితేనేమి, మ్యూజికల్ సిస్టమ్స్ అయితేనేమి, అర్థింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. దయచేసి ఆ అమౌంట్ ఖర్చు పెట్టే వాటిలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి మీకు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి వీలైనంత వరకు క్వాలిటీ మెటీరియల్ని యూజ్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఏఈ గారి దగ్గర సజెషన్స్ తీసుకొని అదే ప్రకారంగా మూవ్ అవ్వాలి. లాస్ట్ టైం డోన్లో ఏం జరిగింది, ఎలక్ట్రికల్ అతను వినాయకుడికి పండగ రోజే పోల్ నుంచి అనాథరైజ్డ్గా లాక్కోవడానికి ట్రై చేశాడు. అప్పుడే వర్షం, అబ్బాయికి ఇరవై ఆరేళ్ళు, పెళ్లి కూడా జరగలేదు. ఇంకోటి ఏంటంటే అబ్బాయి విగ్రహాల తయారీనే అతను పనిచేసేది. చూడండి ఎన్ని విగ్రహాలు అతని ద్వారా అంత చిన్న వయసులో చేసింటాడు. కానీ జరిగింది ఏంటి లాస్ట్కి? ఆ కుటుంబానికి అతన్ని తెచ్చి ఇవ్వగలమా? మన పండగ, మన సంతోషం, మన కుటుంబంకి ఏ విధంగా అయితే ఇవ్వాలనుకుంటున్నామో అదే సంతోషాన్ని మన గ్రామాన్ని అందరికీ పంచాలనుకోవాలి. ఆ విధంగానే మీరందరూ ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. అందరం కలిసికట్టుగా ఉందాం, కలిసి పనిచేద్దాం. మంచిగా మన మండలానికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అలాగే ముందుకు తీసుకెళ్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Funds గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎంఆర్ఓ గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇక్కడ విచ్చేసిన గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్లందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు కొన్ని సమస్యలు చెప్పినారు. ఇవన్నీ మనకు ప్రతి సంవత్సరము ఉన్న సమస్యలే. మా వంతు సహకారంగా మేము ఏం చేయాలనో అదన్నీ చేస్తాము. గతంలో కూడా మీరు చెప్పిన దానిలో దాదాపుగా ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు మేము సహకరించామని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు కూడా అదేవిధంగా ఖచ్చితంగా సహకరిస్తాము. తర్వాత మన నాగేశ్ రెడ్డి గారు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర, తర్వాత మసీద్ దగ్గర, పాత బస్ స్టాండ్లో లైటింగ్ సిస్టమ్ కోసం అడిగారు. కాకపోతే మనకంత లేదు. లాస్ట్ టైం ఏమంటే నేషనల్ హైవే వాళ్ళు ఉండ్రు కాబట్టి మనం మసీద్ దగ్గర వాళ్ళ సహకారంతో లైటింగ్ వసతి ఏర్పాటు చేసినాము. ఈసారి కూడా మసీదు దగ్గర ఎటువంటి ఆటంకం కలగకుండా వారి ద్వారానా లేదా మా మున్సిపాలిటీ ద్వారానా ఎలాగైనా అక్కడైతే మేము ఏర్పాటు చేస్తాము. టోటల్గా ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా చూస్తామని చెప్పేసి మీకు ఖచ్చితంగా హామీ ఇస్తున్నాము. ఇంకా నీటి వసతి గురించి మేము గతంలో పాత బస్ స్టాండ్లో, తర్వాత మన నిమజ్జనం ఘాట్ దగ్గర రెండు దగ్గర నీటి వసతి ఏర్పాటు చేశాము. ఈసారి కూడా అలాగే ఏర్పాటు చేస్తాము. ఇక మీరు నిమజ్జనము మన విగ్రహాలు కూర్చునే ముందు రెండు మూడు రోజుల ముందు మా ఏఈ గారు ప్రతి చోటికి ప్రతి కమిటీని కలుస్తారు. మీకు ఏమన్నా రోడ్స్ వెంబడి ఏదన్నా ఆటంకాలు ఉన్నా కూడా అవన్నీ వారికి తెలిపితే వారు అవన్నీ అడ్డం లేకుండా చూసేస్తారు. ఇంతకుముందు లాగే ఈసారి కూడా మనం లాస్ట్ టైం ఏం చేసాము, అందరూ ఏఈని చెప్పేసి ఒక కమిటీ ఏర్పాటు చేసాం మున్సిపాలిటీ తరఫున. ఒక్కొక్క డిపా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కమిటీలకు ఏర్పాటు చేశాం. ఈసారి కూడా కమిషనర్ గారు నా పని చేయమని కోరుకుంటున్నాను. ఇకపోతే మన సుబ్బారెడ్డి గారు చెప్పారు ఫండ్స్ గురించి. ఆల్రెడీ మనము మేము మా కౌన్సిల్లో తీర్మానం తీసుకున్నాము. ఆల్రెడీ ఆ తీర్మానం ఉంది. పది లక్షల రూపాయలు దానికి శాంక్షన్ కూడా చేయడం జరిగింది. కాకపోతే కొంత మనకు ఇంతవరకు కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి కొంత లేట్ అయినది. ఈ ఈసారి ఖచ్చితంగా అవి మనం టెండర్లకు పోయి దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇకపోతే సార్ చెప్తున్నారు డీజే డీజే గురించి. మనం కొన్ని దాదాపుగా ఒక మూడు నాలుగేళ్ల నుండి మనం అనుకుంటూనే ఉన్నాము డీజేను అని చెప్పేసి. కానీ యువత యువతనైతే మనం ఏం చేయలేము. వారంతా రోడ్డు మీదకి రావాలంటే ఉండే ఒకే ఒకటి ఏదంటే ఆ డీజే. డీజే తప్ప వేరేది ఏం లేదు. డీజే ఉంటేనే యువత రోడ్డు మీదకి వస్తున్నారు. కొంతవరకు సిఐ గారు లాస్ట్ టైం కూడా కొంతవరకు మనం దీన్ని తగ్గించాలని చూసినాము. ఈ సంవత్సరం కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు. మా బేతంచెర్ల వాసులుగా మేము కోరుకునేది ఏమంటే అవి కొంత మీరు కూడా చూసుకొని పోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మనకు జరిగేటివి ప్రతి ఒక్కరూ కులాలకు అతిల పండగలో మొత్తం అన్ని కులాలు కలుస్తాయి. వినాయక నిమజ్జనంలో కూడా కొందరు ఉండొచ్చు ముస్లింలు, కాకపోతే ముస్లిం యువకులు కూడా చాలామంది దీంట్లో ఈ నిమజ్జనంలో ఉంటారు. కాబట్టి కొంతవరకు యువతను కూడా చూసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. ఒక్కసారి మీరు పరిశీలించండి అని చెప్పేసి మేము చెప్తున్నాము.
ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో కూడా ఈ మన గణేష్ కేంద్ర సమితి నుండి వినతి పత్రం ఇచ్చాము. అలాగే నంద్యాల స్థాయిలో కూడా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఇక్కడ బేతంచెర్ల మండల స్థాయిలో ఎంఆర్ఓ గారికి, అలాగే సిఐ గారికి అబ్కారీ శాఖ ద్వారా నిమజ్జనం రోజు ఖచ్చితంగా వైన్ షాపులు బంద్ చేయవలసిందిగా కేంద్ర సమితి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఎలక్ట్రికల్ వారికి మనకి ఏ ఏరియాలో ఏ లైన్లో లైన్ మెన్లు ఎవరు ఫోన్ నెంబర్లు కేంద్ర సమితి వారికి ఇచ్చి కేంద్ర సమితి గ్రూప్లో పెట్టింటాం. వాళ్ళ అవసరాన్ని బట్టి ఫోన్ కాంటాక్ట్ ద్వారా కార్యక్రమం చేసుకుంటే మేము ప్రెజర్ తగ్గుతుందిగా కోరుకుంటున్నాం.
ఎక్కడ విగ్రహము ఏమిటి ఏమన్నా అడ్డంకులు ఉంటే ప్రతిదీ వారికి చెప్తే వారు దగ్గరుండి చేపిస్తారు.
ఇక ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్మాల్ రిక్వెస్ట్, శతాబ్ది ఉత్సవాలు ఈ సంవత్సరం వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి వా దానికి అనుగుణంగా ఈ సంవత్సరం కన్నా మేము బ్యాన్ చేస్తాం. నెక్స్ట్ సంవత్సరం ఏమనంటే ఈ సంవత్సరం మటుకు యువతను కూడా సహకరించాలి. నువ్వు యువతను ప్రేరించేందుకు కూడా నేను కూడా సంతోషిస్తాను. కాకపోతే శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి దయచేసి ఈ యొక్క మన్నను మీరు కూడా మన్నించి మన గౌరవాన్ని కాపాడుకుందాం. ఈ యొక్క అవకాశం పెద్దలకు కూడా ఇది హేమమైన చర్య అవుతుంది. పెద్దలు తీసుకునే నిర్ణయాన్ని కూడా కట్టుబడి ఉండకుంటే పిల్లలు తప్పుదోవలో పడకుండా నడచడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు కూడా మా మన్ననను మన్నించాలని మేము కోరుతున్నాం.
నేను నేను డీజే పెట్టమని చెప్పడం లేదండి, మీరు అదే అర్థం చేసుకోండి.
అదే అదే కొంచెం ఎగ్జామ్షన్ ఎగ్జామ్షన్ అడుగుతున్నారు కాబట్టి
నేను డీ డీజే పెట్టండి అని నేను చెప్పడం లేదు.
అదే కొంచెం ఉత్సాహం
నేనేమంటే యువత ఉత్సాహంగా ఉంటారు, కొంచెం చూసుకోండి సార్ వాళ్ళని అని చెప్పి చెప్తున్నాను అంతవరకే.
right
డీజేకు నేను కూడా వ్యతిరేకినే.
right right thank you.
hundred.
DJ కోసం కాదు, పండగ రోజు యువత కొంత ఉత్సాహంతో కేరింతలు గెంతులు చిన్న చిన్న అల్లర్లు ఉంటాయి. దాని విషయంలో యువతని మీరు దుబారాగా మాట్లాడడము ఇంకా ఇంకో రకంగా వాళ్ళు హర్ట్ అయ్యేటట్టు చేయొద్దని చెప్పి చెప్తున్నారు. డీజేల విషయంలో no D J, there is no compromise, గుర్తుపెట్టుకోండి. Thank you.
ఈ సందర్భానికి సంబంధించింది కాకుండా వేరే టాపిక్ మాట్లాడుతున్నారు అనుకోవచ్చు కొంతమంది. అందుకే ముందుగా నేను క్షమాపణ కోరుకుంటున్నాను. ఈ దైవభక్తితో పాటు దేశభక్తి ఉండాలని నా చిన్న కోరిక. నాదే కాదు, చాలామంది అదే ఉంటుంది. నేనేమనుకుంటున్నా అంటే సంజీవనగర్ దగ్గర గడ్డనరసింహస్వామి ఉంది, ఆ గుడి దగ్గర మన దేశభక్తి జెండాని నిర్మాణం చేస్తారని కోరుకుంటున్నాను నేను. ఆ ఉద్దేశం నేను ఇప్పుడు చాలా వరకు కూడా ప్రస్తావించారు. నేను కూడా డిస్కస్ చేశాను కొంతమందితో. ఇది సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడ చేయవాళ్ళు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. దయచేసి మీరు అది రిక్వెస్ట్ చేస్తున్నాము, అది త్వరగా పూర్తి చేస్తారో లేదో కొంత టైం తీసుకున్నా మాకేం ఇబ్బంది లేదు. జాతీయ జెండాని అక్కడే కాకుండా ఎందుకు అడుగుతున్నామంటే మీ ఎక్కడైనా ప్లేస్ నిర్మించినా కొన్ని చోట్ల కనపడకపోవచ్చు, అక్కడైతే పైన కొండ మీద ఉంది కాబట్టి అందరికీ వెళ్ళే వాళ్ళకి కనపడుతుందని చెప్పి చిన్న ఆశ అంతే. మీరు ఎక్కడ నిర్మించినా మనకు సంతోషమే, కానీ అక్కడ కనపడుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాం అంతే. అది త్వరగా పూర్తి చేస్తారని రిక్వెస్ట్ కోరుకుంటున్నాను. ఇక్కడ అందరికీ ఉన్న ప్రతి ఒక్కరి పేరు పేరు కూడా కోరుకుంటున్నాను సార్ మీ రిక్వెస్ట్.
కేంద్ర సం వాటరు, లైటింగు మరియు షామియానా మరియు శానిటేషను ఇవన్నీ అడిగారు. ఫలానా ప్లేస్లో కూడా వేయండి అని చెప్పి అడిగారు. తర్వాత హుస్సేన్ రెడ్డి అన్న గారు కాంపౌండ్ వాళ్ళు అని అడిగారు. తర్వాత వచ్చేసి నాగే నాగేష్ రెడ్డి గారు ఆంజనేయ స్వామి టెంపుల్ ప్లస్ మసీద్ దగ్గర, అక్కడ నిమజ్జనం దగ్గర కూడా అడిగారు. ఇవన్నీ నోట్ చేసుకున్నానండి. దీని ప్రకారమే మీకు మా స్టాఫ్ని పంపించడం చేసిన తర్వాత మీకు ఏదైనా సమస్య ఉన్నా కూడా నెక్స్ట్ నాకు వాట్సాప్ కానీ ఫోన్లో కానీ చేసినా కూడా సమస్యలు కూడా ఏర్పాటు చేస్తాను. Water section Naganna.